అమూల్య మేడ మీద చదువుకుంటూ ఉంటుంది. ఇంతలో విశ్వక్ అది చూసి అమూల్యాని సైగ చేస్తూ పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం ఒక్కసారి బయటికి రా, నీ కోసం అని చెప్పి చీర తీసుకొని వచ్చాను, రేపు పండగ కదా, అందులో నువ్వు ఇది కట్టుకుంటే నాకు చూడాలని ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే ఇప్పుడు ఏమీ కుదరదు, నేను అక్కడికి రాలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం లేదు అమూల్య, నువ్వు ఖచ్చితంగా ఈ చీరను కట్టుకోవాలి, నీకోసమే నేను ప్రేమగా తీసుకొని వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే సరే నువ్వు అక్కడికి నుండి విసిరేసాయి, నేను తీసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఆ చీరని విసిరేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య చీరను తీసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ధీరజ్ అక్కడికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య అయితే అమ్మో అన్నయ్య వస్తున్నాడు అని చెప్పేసి అయితే దాక్కుండిపోతూ ఉంటుంది. విశ్వక్ కూడా వీడేంటి ఇప్పుడు వచ్చాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ తను కూడా దాక్కుని పోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అక్కడికి వచ్చి ఆ చీరను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి చీర ఏంటి రోడ్డు మీద ఉంది, ఎవరో పడేసుకున్నారా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ చీర వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇదేదో కొత్త చీరలాగానే ఉంది, కానీ ఎవరు పడేసుకున్నారో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ చీరను చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య దే విశ్వక్ వాళ్ళు మాత్రం ఏంటి ఈడు ఇప్పుడు ఈ చీరను తీసుకొని ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరూ చాలా భయపడుతూ అలా ధీరజ్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం పోయి పోయి వీడికే దొరకాలా అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న అమూల్య మాత్రం లేదు ఎలాగైనా సరే అన్నయ్య దగ్గర నుండి ఆ చీర తీసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న ధీరజ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అన్నయ్య అన్నయ్య ఆ చీర నాదే, నాకు ఒక ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది, అందుకే ఆ చీరను తీసుకో నేను అక్కడ పడేసుకున్నాను మర్చిపోయి కాలేజ్ నుండి వస్తూ ఉంటే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే అదేంటమ్మా నీ చీర అంటున్నావు, అలాగే గిఫ్ట్ అంటున్నావు, ఇలాగనేనా పడేసుకునేది అని చెప్పేసి అయితే అంటూ ఆ చీరను మళ్ళీ అమూల్యకి ఇచ్చేస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అలాగే అమూల్య వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఎలాగైతేనేమి నాకు ఆ చీర దక్కింది అని చెప్పేసి అయితే అమూల్య అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం సరేనమ్మా నేను వెళ్తున్నాను అని చెప్పేసి అయితే ఇంట్లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం ఆ చీరను చూసుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఈ అమూల్యాన్ని ట్రాప్లోకి అయితే దించేశాను, ఇక ఏముంది ఆ రామరాజు గాడికి ఇంకా రక్త కన్నీరే అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న అమూల్యాన్ని చూస్తూ బాయ్ బాయ్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు.